జై మేఘన్న! జై మేఘన్న! జై కాంగ్రెస్! మేఘారెడ్డి గారి నాయకత్వం! అన్న మేఘారెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! సోనియా గాంధీ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! మేఘారెడ్డి అన్న గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
डबल डबल प्रोग्रेस होगा। मल्लू रवि जी को मैंने स्टेट में काम करते हुए देखा है। मल्लू रवि जी के पैशन को भी मैंने देखा है, इनकी डेडिकेशन को भी देखा है, इनके हार्डवर्क को भी देखा है। मैं आपको विश्वास दिलाता हूं कि अगर मल्लू रवि आपकी लोकसभा से एमपी बन के जाता है तो ये रेवंत रेड्डी का हाथ पकड़ के भी काम कराने में सक्षम है। और सेंटर में भी आप बार बार एमपी रहे हैं, सेंटर में भी बहुत ताकत है। सेंट्रल गवर्नमेंट का भी जो स्कीम होगा वो ज्यादा से ज्यादा आपके बीच में आएगा। और राजू साहब ने एक बात और बोला, ज्यादा से ज्यादा वोटों से आप मल्लू रवि जी को जिता दो। के राजू साहब बोल रहे हैं, इन्हों सेंट्रल गवर्नमेंट में मिनिस्टर भी बनेगा। साथियों, एक बात के लिए मैं आपको धन्यवाद कहना चाहता हूं।
ఈ మీటింగులు ఇవన్నీ నాకు కొత్త కాదు, కానీ ఒక్క విషయం ఈ ఎన్నికల్లో కొత్తగా మాత్రం భావిస్తున్నాను. ఎందుకంటే ఇంతకుముందు ఎన్నికల్లో నాగర్ కర్నూలు పార్లమెంటు సభ్యుడిగా టికెట్ తీసుకొని వచ్చిన తర్వాత నేను అభ్యర్థిని, నాకు ఓట్లు వేయాలని అడిగేటటువంటి మీటింగులు జరిగాయి. ఈసారి మాత్రం టికెట్ మీరే తీసుకొని వచ్చి, మీరే మీటింగ్ పెట్టి, మీరే మీకు పెద్ద మెజారిటీ వస్తుందని చెప్పేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఎన్నికల సభ ఇవాళ జరిగింది. మామూలుగా ఇంతకుముందు జరిగేటటువంటి పెళ్లి పెద్దలు అరేంజ్ చేసినటువంటి పెళ్లి, ఈసారి నాకు ఈ పార్లమెంట్ సీట్ వచ్చింది, ఒక లవ్ మ్యారేజ్ లాంటిది. నిన్నే నేను పెళ్లి చేసుకుంటాను, నన్నే నువ్వు పెళ్లి చేసుకోవాలని మాట్లాడుకుని మన నాగర్ కర్నూలు పార్లమెంట్ లో ఓటర్స్, నాయకులు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత తల్లిదండ్రులు చెప్పి పెళ్లి చేసినట్టుగా మన అభిప్రాయాల్ని కూర్చున్నారు. మన అభిప్రాయాల్ని కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ చెప్పి, లవ్ చేసుకున్న వాళ్ళు తల్లిదండ్రులు చెప్పి పెళ్లి చేయించినట్టుగా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఓటర్లు మల్లు రవి టికెట్ ఇవ్వాలని హైకమాండ్ చెప్పి వారితో టికెట్ ఇప్పించి ఈ రోజు ఈ మీటింగ్ పెట్టుకునేటటువంటి ఏర్పాట్లు చేయడం జరిగిందని మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కాదు. ఎందుకంటే బూత్ కమిటీలు అంటే మీకు బిఎల్ఏస్ ఉన్నారు కదా, బిఎల్ఏస్తో పాటుగా అంటే బూత్ లెవెల్ ఏజెంట్తో పాటుగా బూత్ లెవెల్ కమిటీ, ఆ బూతులు ప్రతి బూత్లో 10 మంది కమిటీలు, అంటే ప్రతి మంది 10 మంది సభ్యులు నిర్మించుకోవాలి. ఒక్కొక్క సభ్యుడు ఒక్కొక్క కార్యకర్తకు 100 ఓట్లు, 100 ఓట్లు అంటే 25 ఇళ్ళు. 25 ఇళ్ళు అంటే పొద్దున 2 గంటలు, సాయంకాలం 2 గంటలు, అర్ధ గంట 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 టైం స్పెండ్ చేసిన 10 ఇంట్లో అరగంట సేపు కూర్చోవచ్చు.
కూర్చొని మనం ఉట్టిగా అంటే మనం అడిగే హక్కు ఉంది. ఈ రోజున మనం ప్రజల్ని ఓట్లు అడిగే హక్కు మనకు ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. వందలాది మంది బిడ్డల ప్రాణత్యాగాలు వచ్చిన తెలంగాణ, తెలంగాణ రాష్ట్రం ఇస్తే ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీ ఆనవాళ్లు లేకుండా పోతే ఇబ్బందులు తెలిసి కూడా మరి 6 దశాబ్దాల కల నెరవేర్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. సరే, గతంలో తెలంగాణ రాష్ట్రం కొట్లాట జరిగింది, రెండు పర్యాలు ఆనాడు బీఆర్ఎస్ పార్టీకి అవకాశం రావడం జరిగింది. మరి అవకాశం వస్తే ఏం చేసిండ్రు కేసీఆర్? మీరందరూ నాకంటే ముందు మాట చెప్పిండ్రు. ధనిక రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రాన్ని అప్పచెప్తే అప్పుల రాష్ట్రాన్ని ఇలా అప్పుల కుప్పగా చేసి కాంగ్రెస్ పార్టీకి 8 లక్షల కోట్ల అప్పు చేతిలో పెట్టడం జరిగింది. అయినా కూడా ఇలా మనం ఒక్కొక్కటి ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఇలా ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తాము.